కేదారేశ్వర్ అని ఈయన కూడా ఇక్కడికి వస్తూ ఉండేవాడు. వచ్చి చూసేవాడు అంతే. ఈయన ఇలా మారతాడు కానీ ఇలా చేస్తాడని నేను ఊహించలేదు. ఈయన మొదటి సంవత్సరమే ఎన్ని రకాలయ్యా?
మొదట 12 రకాలు చేశానండి.
12 రకాలు మొదటి సంవత్సరమే చేశారు విత్తనాల మీద.
ఈ సంవత్సరం 26 రకాలు.
26 రకాలు చేశారు. చెప్పండి.
అయ్యా, నా పేరు కేదారేష్ అండి. మాది ఇక్కడే కృష్ణా జిల్లా. మా విలేజ్ వచ్చి సింగరాయపాలెం దగ్గర బానప్చరు గ్రామం. నేను ఫస్ట్ కానీ కరోనా రాకముందు నుంచి కూడా నేను విజయరామ్ గారి వీడియో చూసేవాడిని, ప్రకృతి ప్రసాద్ గారు కూడా వీడియో చూసేవాడిని. విజయరామ్ గారి కంటే కూడా ప్రకృతి ప్రసాద్ గారి దగ్గర మదనపల్లి 2 సార్లు వెళ్ళానండి. నేను సిరిధాన్యాలు, రాగులు, కొర్రలు అవి దగ్గర తెచ్చుకునేవాడిని. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే భూమిని కాపాడాలి అనే ఒక ఆలోచన నాలో రావడం. జగ్గు వాసుదేవ్ గారు ఉన్నారు కదండి, ఆయన దాదాపు 30 దేశాలకు పైగా పర్యటించి సేవ్ సాయిల్ అనే ఒక కార్యక్రమం చేశారు. అంటే 2045 సంవత్సరం నాటికి మన జనాభా 650 కోట్ల నుంచి 700 కోట్లు అవుతారు, అంటే ప్రపంచ జనాభా. రెండో ప్రపంచ యుద్ధం మనం చూసాం. మూడో ప్రపంచ యుద్ధం ఎలా ఉంటుంది అనేది అంటే చాలా దారుణంగా ఉంటుంది. ఆకలి చావుల వల్ల 60 నుంచి 70 కోట్ల మంది చనిపోతారు. ఈ భూమిని మనం కాపాడకపోతే చాలా ప్రమాదం అని ఆయన చెప్తే, నిజంగా అంటే నా ప్రొఫెషన్ ఇది కాదండి, గురువు గారు కూడా అంటూ ఉన్నారు, అప్పుడు మీరు ఏ గెటప్లో వచ్చారు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అలా భూమిలో నడుస్తుంటే నాకు చాలా సంతోషం వేస్తుందని. నేను ఎప్పుడు ఊహించలేదండి. ఈ రోజున గురువుగారి మాటలు కానీ, జగ్గు వాసుదేవ్ గారి మాటలు కానీ, ప్రకృతి ప్రసాద్ గారి మాటలు కానీ నన్ను ఎంతో కదిలించినాయి. మా ప్రాంతంలో కూడా నేను గోవులను పెట్టి, అంటే మాకు ఎక్కువ చేపల చెరువులు, రొయ్యల చెరువులు అండి. ఆ గట్ల మీద ఇంగ్లీష్ గడ్డి కోసుకొస్తూ ఉండేవాడిని, గడ్డి, పచ్చగడ్డి గోవులకి కోసుకొస్తున్నప్పుడు ఏదైనా పిచ్చోళ్ళు చూసినట్టు చూసేవాళ్ళు. ఏంటి ఎల్ఐసిలో పనిచేస్తాడు, ఇంకా వేరే ప్రొఫెషన్ ఉంది, పొద్దున్నే లెగుతూ ఏంటి ఈ గట్ల మీద కత్తి తెచ్చుకుని అని. ఈ రోజునండి వాళ్ళే వచ్చి నా దగ్గర నవారా మాడిపల్లి సాంబా బియ్యం తీసుకుంటే నాకు చాలా సంతోషం అండి. ఇంకోటి మా ఇంట్లో కూడా అండి ఈ భావాలు వాళ్ళకి అర్థం కావు, ప్రోత్సహించలేదు. నేను ఇంట్లో కూడా ఒకటే చెప్తాను, మీరు సబ్బులు సరుకులు ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టి ఆవు పిడకల బూడిద, ఎండిపోయిన నిమ్మకాయ తొక్కులు, కుంకుడుకాయ ఉంది కదా, అన్నీ పౌడర్ చేసి డిష్ వాష్ పౌడర్ కింద మనం ఏదైతే మన పాత్రలు ఉన్నాయో అవి తోముకుంటే అద్భుతం. మన గోవులు ఉన్నాయి, గోమూత్రం బట్టి గోమూత్రం ఒక హాఫ్ లీటర్ తీసుకుని గోరువెచ్చని నీటిలో ఒక 5 కుంకుడుకాయలు నానబెట్టి వాటిలో బట్టలు నానబెట్టి ఉతికితే అద్భుతం. ఈ రోజు నుండి సర్పు వాడుతూ ఉన్నాం కదండి, మీరందరూ సర్పు వాడతారు.
వాడే బట్టలన్నీ కూడా అది మీకు మీరు అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఒక స్పూను సర్పు ఒక లీటర్ నీళ్ళు వేసి చెయ్యి అని చెప్పి పెడతారు మీరు, అందులో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే పొక్కిపోతుంది. అది మీరు ఆలోచించారా? ఇన్ని సబ్బులు సర్పులు వాడుతూ ఉన్నాం, ఆ నీళ్ళు ఎక్కడ పోస్తున్నాం? భూమి మీద పోస్తున్నాం. భూమి ఎంత బాధపడుతుంది? ఈ రోజునండి మనందరం కూడా ఎరుకుతో బతకాలి అని తెలుసుకుంటే ఈ రోజున భూమి కేకలు పెడతా ఉందండి మనం చేసే విధ్వంసానికి. అది అందరూ మనం గమనించాలి. ఈ రోజున 1000 మంది ఏ సందర్భంలో అయినా మీటింగ్ కట్టైనా ఎక్కడికైనా 2% అంటే 2% అంటే 1000లో 2% అంటే ఇద్దరే మారుతూ ఉన్నారు. ఆచరించే వాళ్ళు చాలా తక్కువ మంది. వింటున్నాం, వెళ్ళిపోతున్నాం, అది కాదు, అది కరెక్ట్ కాదండి. ఈ రోజున నన్ను సోషల్ మీడియాలో చూసి, ఆయన సౌదీలో ఉంటారండి, ఆయన ఎలక్ట్రికల్ ఇంజనీరు, ఆయన మార్టేరు దగ్గర నన్ను ఒక సంవత్సరం నుంచి ఫాలో అయ్యి మొన్న రీసెంట్గా ఒక 2 నెలల క్రితం నాకు ఫోన్ చేసి, నాకు 7.5 ఎకరాల భూమి ఉందండి, చేస్తే మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి, వదిలేస్తే అలా ఖాళీగా వదిలేస్తాను అని ఆయన చెప్పి నాతో చాలా బాధపడ్డాను. నాతో పాటు ఒక మిత్రుడు ఉంటే అతను తీసుకెళ్ళానండి. అతను ఏమన్నారంటే, అంటే మాకు దాదాపు 102 కిలోమీటర్లు వస్తుందండి గోదావరి జిల్లా, మాది కృష్ణా డిస్టిక్, అదే గోదావరి జిల్లా, మీకు ఐడియా ఉండే ఉంటుంది మార్టేరు. అక్కడండి వెళ్ళి నేను పొలం చూశాను. పొలం చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ నాకు వీడియో చూసేవాళ్ళు తెలుస్తుంది. ఆ పొలం దగ్గర నేను వీడియో కూడా చేశానండి, అక్కడండి గోదావరి జిల్లా నేను నిన్న మొన్న గురువు గారితో పాటు మీటింగ్ కూడా వెళ్ళానండి. నల్లరేగడి భూములు ఎంత అద్భుతంగా పండిస్తాయి అంటే నాకు తెలిసి 365 రోజుల్లో 320 రోజులు వాటర్ ఉంటుంది. మీరు గమనిస్తే అక్కడ విపరీతమైన కెమికల్స్, అంటే ఒక సారాకు వచ్చే 8 నుంచి 10 సార్లు మందులు కొట్టడం, దాళవాకైతే చెప్పాల్సిన లేదు. అంటే రెండో పంట వేస్తూ ఉంటానండి. మా కృష్ణా డెల్టాలో రెండో పంట కింద మినువులు పెసలు వేస్తూ ఉంటాం మేము. చూశాను. ఆయనతో మాట్లాడి, అయ్యా సాధ్యమైనందుకు కూడా మా మిత్రుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన చేస్తారంటే ఆయనతో పాటు మీరు కూడా ఉండి చేస్తే నాకు ఒక్క బస్తా కూడా కౌలు వద్దండి, మీరు ఎన్నాళ్ళు చేసుకుంటారో చేసుకోండి, అది 15 ఏళ్ళు చేసుకుంటారో 20 ఏళ్ళు చేసుకుంటారో చేసుకోండి, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అంటే నేను అన్నాను. అలా కాదండి, నేను ఇప్పుడు నాకున్న సొంత భూమి చాలా తక్కువ, కౌలుకే దాదాపు 26 ఎకరాలు 80 సెంట్లు పైగా నేను చేస్తున్నానండి. దేశవాళీ 26 రకాల విత్తనాలు కాపాడుతున్నాను. అట్లాగే చుట్టుపక్కల కౌలు ఎలా చేస్తున్నారో వాళ్ళ మీద ఒక 1000 అటు ఇటుగా ఇస్తాను తప్ప మీకు నేనే అన్యాయం చేయనంటే కాదండి, ముందు మీరు మా భూమిలోకి వచ్చి అడుగుపెట్టి వ్యవసాయం చేస్తే నాకు సంతోషం, ముందు భూమి బాగుపడుతుంది.
ముందు భూమి బాగుపడుతుంది.
మీరు ఏదైతే పనిచేస్తున్నారో మా కుటుంబం కోసం మీరు ఏదన్నా మీకు ఎంత ఇవ్వగలిగితే అంత ఇస్తే నేను చాలా సంతోషపడతాను అన్నారు. ఆయన ఈరోజు వచ్చారండి, నేను వెళ్ళి కలవాలి రేపు వెళ్ళి. ఆయన సౌదీలో ఉంటారు, రేపు కలుస్తాను ఆయన్ని. అంటే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోవాలండి. ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది మిత్రులు ఆచరించేది తక్కువ, వినేది ఎక్కువ. అది కూడా ఎంతసేపు ఉంటారంటే ఒకరోజు నేను చూస్తున్నాను మీటింగుల్లో రాజమండ్రి మీటింగ్కి దాదాపు 480 మంది వచ్చారండి. భోజనం చేసినా చూస్తే 150 మంది ఉంటారు. నిన్న మన ఏలూరు దగ్గర వచ్చారండి, పశ్చిమ గోదావరి జిల్లాలో. మన భోజనం చేయకముందు 300 మందికి పైగా, భోజనం చేసినాక 120 మంది. అంటే మనం దేనికి వస్తున్నాం, ఏది అంటున్నాం అంటే మనం శాంతం తెలుసుకోమంటే విడివిడి జ్ఞానంతో పనిచేద్దాం అంటే నేను బాధతో చెప్తున్నానండి. అంటే నేను ఎప్పుడు కూడా ఎంత భూమి పండిస్తానని కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది మిత్రులకి బియ్యాలు, మినువులు, మినపప్పు నేను ఏవైతే పండిస్తున్నానో అవన్నీ ఇస్తున్నానండి. నేను ఎప్పుడు ఇంతమందికి అందిస్తాను అనుకోలేదు. కాకపోతే నేనైనా గురువు గారు అని చెప్పేది ఒకటే ఏంటంటే, మీకోసం మీ కుటుంబం కోసం పండిస్తే ఏదైనా 100కి 2% భూమి ఏదైతే ఉందో అది వ్యవసాయానికి వస్తే కొంచెమైనా మార్పు తేవచ్చని మా ఆలోచన.
5 year గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావా? నువ్వేం చేసావో చెప్తావా? ఫైనల్ ఇయర్ గురించి చెప్పగలుగుతావా?
ఇది అందరూ మీరు ఆచరణలో పెట్టాలండి. మీకు ఏదైనా బియ్యాలు కానీ నా దగ్గర పండించే వస్తువులు కావాలంటే మీ అందరికి కూడా నేను ట్రాన్స్పోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. నా పేరు కేదారేష్ అండి. 83 74 87 97 45. మీ దగ్గర సమయం ఉంటేనండి నా పొలం చూడటానికి రావచ్చు, మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఆల్మోస్ట్ 100కి 90% కోతలు అయిపోయినాయండి. ఈ లాంగ్ వెరైటీ కరుపు కవని, మొలకొలుకులు, మాపెళ్ళి సాంబా ఏవైనాయో అవి ఉన్నాయండి. అవి ఇంకా జనవరిలో వస్తాయండి కోతలు. ఇప్పుడు రెండో పంట కింద కూడా చెప్తాను. రెండో పంట కింద కూడా నేను అంటే మాకు దావా లేదు, అయినా సరే నవారా కులాకర్ ఏదైతే ఉందో పండించే రైతులు చాలా తక్కువ మంది అండి. విత్తనాన్ని కాపాడేవాళ్ళు లేరండి, ఆ బియ్యాలు అందించేవాళ్ళు కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాటర్ అందకపోయినా ఇంజిన్ పెట్టి మరి రెండో పంట కూడా నాట్లేయడం జరిగిందండి. ఆల్రెడీ వేసానండి, వేసి కూడా ఒక 4-5 రోజులు అవుతూ ఉందండి. కోరుకొల్లు గ్రామం దగ్గర అండి పొలం, కోరుకొల్లు. మీకు గుడివాడ నుంచి వస్తే 32 కిలోమీటర్లు వస్తుందండి. భీమవరం నుంచి వచ్చిన అంతే 30 నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. మీకు సమయం ఉన్నప్పుడు అండి. రెండో పంట కింద కూడా అండి మినువులు, నువ్వులు, వేరుశనగలు, పెసలు కూడా వేస్తున్నానండి. అయ్యా ఈ అవకాశం ఇచ్చిన మన గురువు గారికి పాదవందనాలు చేసుకుంటూ నమస్కారం.